ఐదు urban health centers supervisory staff, A N M sisters, ASHA sisters మరియు అందరికీ, అలాగే మరీ ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని చాలా ఇష్టమైన అందరికీ ఉపయోగపడే ప్రోగ్రామ్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తుంది. ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఎనిమిది ఎనిమిది వరకు ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి. నేత్రదాన పక్షోత్సవాలు అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి ఫస్ట్ మనం. ఎందుకంటే పెద్దలు ఇక్కడ ఇద్దరు ఆప్తాల్మాలజిస్టులు, వాళ్ళు ఇంకా చాలా వివరంగా చెప్తారు. ప్రతిరోజు మనం స్కూల్స్కి వెళ్ళినప్పుడు స్కూల్లో పిల్లలకి ఏఎన్ఎంస్ అండ్ ఆశా స్టాఫ్స్ అందరికీ ఫస్ట్ మనం బ్లైండ్నెస్ గురించి, బ్లైండ్నెస్ టైప్స్ గురించి, అలాగే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ గురించి, ఐ డొనేషన్ గురించి ప్రతి ఒక్క స్కూల్లో మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉన్నాం. కావున రోజు నేను చెప్పేది మీరు వినే ఉంటారు. ఏఎన్ఎం సిస్టర్స్ కి, సిహెచ్ఓలు మరియు మిగతా స్టాఫ్ అందరికీ బాగా తెలుస్తుంది కాబట్టి ఈ రోజు గెస్టులతో ఆ విషయాలన్నీ మాట్లాడిస్తాం. మరి ముఖ్యంగా దాదాపు పది లక్షల మంది కార్నియల్ బ్లైండ్నెస్ తో సఫర్ అవుతున్నారు. కార్నియల్ బ్లైండ్నెస్ అంటే నల్లగుడ్డు అంధత్వం తోటి దాదాపు పది లక్షల మంది భారతదేశంలో సఫర్ అవుతున్నారు. అలాగే ఇది ఎవ్రీ ఇయర్ వేలలో forty to fifty thousand members every year పెరుగుతూనే ఉన్నారు. కానీ ఈ కార్నియా సేకరణ మాత్రం ట్వంటీ థర్టీ ఫార్టీ థౌసండ్ కంటే ఎక్కువ లేదు. అందువల్ల ఎప్పుడు డెఫిసిట్ లోనే పోతా ఉంది దేశం అంతా కూడా. అంటే బ్లైండ్నెస్ మనము ఈ ఐ డొనేషన్ ద్వారా మన నల్లగుడ్డులోని పై పొరను మాత్రమే తీసి భద్రపరిచి ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి మాత్రం అమరుస్తారు. అది ప్రజలలో చాలా మంది తెలియకపోవడం వల్ల ఇవ్వలేకున్నాం. ఇప్పుడు మనం డైలీ ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నాం, బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాం, బ్లడ్ ఇస్తున్నాం, ఎవరికైతే ఇస్తాం. బతుకునేటప్పుడు ఆయన ఐ డొనేషన్ చేస్తున్నాం. బతుకునేటప్పుడు మిగతా పార్ట్స్ డొనేషన్ చేసేటప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఐ డొనేషన్ చేసడానికి ఏమి ఇబ్బంది జరగడం లేదు. దానికోసం అవేర్నెస్ క్రియేట్ చేయాలని, తర్వాత దానికి సంబంధించిన ఎవరి కళ్ళు పనికిరావు అనే దాని మీద కూడా మన డాక్టర్ గారు చెప్తారు, ఉపయోగపడవు. కానీ మరణించిన ఆరు గంటల లోపల, నాలుగు నుంచి ఆరు గంటల లోపల మన నేత్రాలను పై పొర, నల్లగుడ్డలోని పై పొరను మాత్రమే దానం చేస్తే ఒకరు నేత్రదానం చేసి ఇద్దరికి చూపు వస్తుంది. అది ఎలా అంటే మనకి రెండు కళ్ళు ఉంటాయి, అవతల ఒక కన్ను మాత్రమే ఇస్తారు. ఎవరికైతే టోటల్ బ్లైండ్నెస్ ఉంటుందో వాళ్ళకి రెండు కళ్ళు ఇవ్వరు, ఒక కన్ను మాత్రమే ఇస్తారు. అది ఎంత మహాపుణ్యమో చూడొచ్చు, మనం తెలుసుకోవచ్చు. మనం అలాంటి ఈ నేత్రదానాన్ని విరివిగా మనం పల్లెల్లోకి అయితేనేమి, పట్టణాల్లో అయితేనేమి, మన వాళ్ళ బంధువులకి అయితేనేమి అందరికీ చెప్పి చేయ చేయించాల్సిన బాధ్యత మన మెడికల్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లో మా డిఎండిహెచ్ఓ సార్ దగ్గర నుంచి మన లాస్ట్ ఆశమ్మ వరకు కూడా ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం ఎరిగి బాధ్యతగా తీసుకొని దీన్ని మొబిలైజ్ మోటివేట్ చేసినట్లయితే, ఈ కార్నియా సేకరణ పెరిగినట్లయితే ఎంతో మంది అంధులకి మనం చూపునిచ్చిన వాళ్ళం అవుతాం.
ప్రతి సంవత్సరం జరుగుతాయి ఆగస్టు సెప్టెంబర్ నెలలో. అది ఏంటి జాతీయ స్థాయి అంటే అర్థం చేసుకోండి దాని ఇంపార్టెన్స్ ఎంత ఉంది అని. మన యొక్క నేత్రదానం అనేది ఎంత ఇంపార్టెంట్, చనిపోయిన వాళ్ళు బతికున్న వాళ్ళకి ఇవ్వటానికి ఎంత ఇంపార్టెంట్ అనేది మనం గ్రహించాలి. అట్లనే మనము ఫీల్డ్ లో అన్ని మనము అన్ని ఇమ్యునైజేషన్ కానివ్వండి, ఏదైనా సరే ఫీవర్స్ కానీ అన్ని మనమే చేస్తాం. అవేర్నెస్ కమ్యూనికేషన్ పబ్లిక్ ఎక్కువగా ఉండేది మనకు మీడియా మన హెల్త్ డిపార్ట్మెంట్. కాబట్టి ఇది కూడా ఒక ప్రోగ్రామ్ గా భావించి ఇప్పుడు టీబీ, లెప్రసీ మిగతా ప్రోగ్రామ్స్ ఎట్లా చేస్తున్నామో అట్లనే ఇది కూడా మీరు ఒక ప్రోగ్రామ్ గా భావించి మీరు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడ అందరికి అవేర్నెస్ కలుగజేయండి, దీని గురించి తెలియజేయండి. అక్కడ మనం చేయవలసిన పని అది. అప్పుడు ఏమైతుంది, ప్రతి ప్రోగ్రామ్ మనం చెప్పడం ద్వారా ఇప్పటికే చాలా మందికి టీబీ అంటే తక్కువ హాస్పిటల్కి వెళ్ళిపోయి మెడిసిన్స్ తీసుకుంటున్నారు, లెప్రసీ అంటే అట్లే వెళ్తున్నారు. ఇది కూడా అట్లనే చేస్తారు. ఓ చనిపోయిన తర్వాత మనం ఒకరికి ఉపయోగపడతాం కదా అనేది ఐడియా వస్తుంది. మీరు దీన్ని స్లోగా తీసుకెళ్ళి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరి మీ చుట్టుపక్క మీ బంధువులకు మీరు వెళ్ళే ప్రతి చోట దీని గురించి మనము బీపీ వీటి ఎన్సిసిడి ఎన్సిడి ప్రోగ్రామ్స్కి వెళ్తాం. బీపీ షుగర్ అడుగుతారు, మాకు బీపీ ఉంటే ఇవ్వచ్చునా మేడం అని. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, షుగర్ ఉంటే ఇవ్వచ్చునా అని. ఇవ్వచ్చు, దాంట్లో తప్పులేదు. చనిపోయిన తర్వాత బీపీ షుగర్ ఏముంటుంది, విత్ ఇన్ సిక్స్ అవర్స్ కదా. కాబట్టి మీరు దీన్ని కొంచెం మోటివేట్ చేయండి, ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అది మన చేతిలోనే ఉంది, మనమే ప్రోగ్రామ్ చేయగలుగుతాం మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. అట్లనే మనకు మేడం గారు చెప్పినట్టు కడప ఒకటి, పులివెందుల ఒకటి ఇది నేత్ర బ్యాంక్ ఉందని చెప్పారు. కాబట్టి వన్ అవర్ అంటున్నారు. మనకు పులివెందుల నుంచి ప్రొద్దుటూరు కానీ చుట్టుపక్కల ఏరియా వన్ అవర్ పడుతుంది. కాబట్టి ఎవరన్నా అట్లా చనిపోయి ఉంటే మీరు ఒకవేళ అక్కడ ఉంటే గనక వాళ్ళు ఇయడానికి విల్లింగ్ గా ఉంటే ఇమీడియట్ గా తెలియజేయండి. వాళ్ళ బంధువులు అంటే కొంచెం దుఃఖంలో ఉంటారు, ఇమీడియట్ గా వాళ్ళకు గుర్తు రాదు ఇవ్వాలా ఇవ్వకూడదా అని. వాళ్ళు విల్లింగ్ గా ఉంటే ఒకవేళ దీంట్లో సంతకాలు పెట్టకున్నా వాళ్ళు విల్లింగ్ గా ఉంటే మీరు ఇమీడియట్ గా కొంచెము వాళ్ళకు సంబంధించిన భార్య కానీ పిల్లలు కానీ ఉంటారు కదా, భర్త కానీ, వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్ గా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక మనం ఒకరికి సహాయం, ఇద్దరికి, ఒకరి కాదు, ఇద్దరికి సహాయం చేసినట్టు ఉంటుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య కాలంలో మన సినిమా యాక్టర్ చిరంజీవి గారి వాళ్ళ అత్తగారు కూడా చనిపోయారు. ఆయన కూడా మీడియాకు వచ్చి చెప్పారు, టూ థర్టీకి చనిపోతే త్రీ థర్టీ కల్లా ఆమె యొక్క కార్నే తీసుకున్నారు. అంతంత పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఇచ్చేప్పుడు మనం కూడా ఏముంది దాంట్లో, ఏమీ ఇది మీరు భయపడాల్సింది ఏమీ లేదు. మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతామో ఎవరికీ తెలియదు. అవన్నీ మూఢనమ్మకాలు. ఏదో ఆర్గాన్ తీస్తే ఇంకా పోము, స్వర్గానికి పోము, నరకానికి, ఇవన్నీ అబద్ధాలు. అదొక్కటి గుర్తు పెట్టుకొని అదొక్కటి మోటివేట్ చేయండి మీరు. Okay, thank you.
సర్వేంద్రియానం నయనం ప్రధానం, కానీ నేత్రదానం మహాదానం. ఇవన్నీ మనం చాలాసార్లు వింటూనే ఉంటాము. ఈ నేత్రదాన పక్షోత్సవాలు అనేటివి ప్రతి సంవత్సరము ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తేదీ వరకు మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్ గా జరుపుతున్నారు దేశమంతటా. ఈ ప్రోగ్రామ్స్ అనేటివన్నీ national government, central government and మన స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో సంయుక్తంగా జరుగుతూ ఉంటాయి. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్. మన కంట్రీలో నేత్రదానాలు అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కార్నియా అంధత్వం అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రతి సంవత్సరం యాడ్ అవుతుంది. ఇప్పుడు మన రఘురామ్ రెడ్డి గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరము యాడ్ అవుతూ ఉన్నాయి. కానీ నేత్రదానాలు అనేటివి చాలా తక్కువగా జరుగుతున్నాయి. సో ప్రజల్లో దీని మీద చాలా అపోహలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ తొలగించి మనం నేత్రదానాల సంఖ్యను పెంచి కార్నియా అంధత్వాన్ని తగ్గించడమే ఈ అవేర్నెస్ ప్రోగ్రాము. ఫోర్ట్ నైట్ అంటే టూ వీక్స్ ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటుంది. సో దీని ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇది ఎవరు ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు, అది బేసిక్ గా తెలుసుకోవాలి మనం ప్రజల్లో అవేర్నెస్ పెంచే ముందు. ఎవరు చేయొచ్చు అంటే ఎవరైనా చేయొచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా, పెద్దవాళ్ళని కాదు, పిల్లలని కాదు, ఎవరైనా చేయొచ్చు. అలాగే స్త్రీలు పురుషులు అనే భేదం కూడా లేదు. అలాగే బీపీ ఉంది, షుగర్ ఉంది, లేకపోతే ఆస్తమా ఉంది, లేకపోతే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నాము, మేము చేయొచ్చా, ఇలా కొంతమంది అడుగుతూ ఉంటారు. అవి కూడా ఏమీ తేడా లేదు, అందరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే ఎవరు చేయకూడదు అనేది కూడా మనము తెలుసుకోవాలి. ఎవరు చేయకూడదు అంటే ఇన్ఫెక్షన్స్ తో చనిపోయిన వాళ్ళు, ఇప్పుడు హెచ్ఐవి కానీ, సెప్టిసీమియా కానీ, క్యాన్సర్స్ కానీ, లేకపోతే more than seventy two hours ventilator మీద ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు చేయకూడదు. బట్ ఇంకొకటి, కార్నియా క్లియర్ గా లేకపోతే కూడా, అంటే ఒకవేళ ఓపెన్ గా ఇప్పుడు చనిపోయే ముందు వాళ్ళు అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోయి ఉంటారు. అలాంటప్పుడు కొంచెం I open అయ్యి వాళ్ళ కార్నియా అంతా డ్రై అయిపోయి తెల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు కూడా మనకు ఉపయోగం ఉండదు, అది తీసినా గానీ మనకు ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ ప్రికాషన్స్ అన్ని మనము చూసుకోవాలన్నమాట. ఈ వీళ్ళు తప్ప వీళ్ళు తప్పించి ఈ ఇన్ఫెక్షన్స్, ఈ సెప్టిసీమియా ఇట్లాంటి వాళ్ళు, ఈ more than seventy two hours వీళ్ళు తప్పించి మిగిలిన ఎవరైనా కానీ మనకు ఐ డొనేషన్ చేయవచ్చు. ఐ డొనేషన్ చేయాలి అంటే ముందే ప్లెడ్జ్ తీసుకోవాలనో లేకపోతే కన్సెంట్ ఇవ్వాలనో కంపల్సరీ అనేది ఏం లేదు. ఒకవేళ వాళ్ళు కన్సెంట్ ఇచ్చినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడు వాళ్ళ మరణానంతరం వాళ్ళు నెగిటివ్ గా ఇది చేసినా మనం దాన్ని ఐ డొనేషన్ తీసుకోవడానికి వీలు పడదు. సో మెయిన్ గా మరణానంతరం ఎవరైతే వాళ్ళు చనిపోతారో వాళ్ళ వాళ్ళు కన్సెంట్ ఇచ్చినా ఇవ్వకున్నా తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేయాలి, ఐ డొనేషన్ చేయించాలి వీళ్ళది అని అనుకుంటే అది పాసిబిలిటీ ఉంటుంది. వీళ్ళు కన్సెంట్ ఇచ్చినా వాళ్ళు ఆ తర్వాత తీయడానికి ఒప్పుకోకపోతే కూడా మనం ఐ డొనేషన్ తీసుకోవడానికి వీలు కాదనమాట మన రూల్స్ ప్రకారం, మన గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారం. సో ముఖ్యంగా ఏమంటే మనం మన ఐ డొనేషన్ చేయాలి అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కు, మన దగ్గర బంధువులకు అలా మన కోరికను మనం బ్రతికుండగానే ఇన్ఫార్మ్ చేసి పెట్టాలి. మేము ఇట్లా అనుకుంటున్నాము కాబట్టి మీరు నా మరణానంతరము దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అనేసి వాళ్ళకు మనము ఇన్ఫర్మేషన్ ఇచ్చి పెట్టి ఉండాలన్నమాట. సో వాళ్ళు మనం చనిపోయిన బాధలో ఉంటారు కాబట్టి ఇమీడియట్ గా కూడా ఒకసారి ఒకరు అంటే మర్చిపోవచ్చు. సో ఎక్కువ మందికి చెప్పి పెట్టింటే వాళ్ళు ఇమీడియట్ గా ఆరు గంటల లోపు ఇది తీయాలి కాబట్టి మనం చనిపోయిన ఇమీడియట్ గా మనం బంధువులు నేత్రదానం I bank ప్రతినిధులకు ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఆరు గంటల లోపు తీస్తేనే ఉపయోగం ఉంటుంది. ఆరు గంటల పైన మన టిష్యూస్ అన్ని డెత్ అవుతాయి కాబట్టి ఆ తర్వాత తీసినా గానీ ఉపయోగం ఉండదు. కాబట్టి వీళ్ళు ఎక్కడి నుంచో రావాలి. ఇప్పుడు ప్రొద్దుటూరే ఉంది ఎగ్జాంపుల్, కడప నుంచో పులివెందుల నుంచో రావాలి. సో వాళ్ళ జర్నీ కూడా మనం క్యాలిక్యులేషన్ తీసుకోవాలి. మనం ఇన్ఫార్మ్ చేసినాక వాళ్ళు బయలుదేరి, ఆ కౌన్సిలర్ కానీ ఆ డాక్టర్ కానీ ఎవరో ఒకరు బయలుదేరి ఇక్కడికి వరకు ట్రావెల్ చేసి వచ్చి ఐ డొనేషన్ తీసుకోవాలి. సో కాబట్టి అవంతా కూడా విత్ ఇన్ సిక్స్ అవర్స్ లో జరిగిపోవాలి. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకు డెత్ అయిన ఇమ్మీడియట్ గా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో కాబట్టి మనము వీలైనంత మంది మన బంధువులు, ఫ్యామిలీ, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ కు ఈ ఇన్ఫర్మేషన్ చెప్తుంటే ఒకరికి కాకపోతే ఒకరికి ఆ బాధలో ఉన్నా కానీ వాళ్ళు గుర్తు పెట్టుకొని చేయడానికి అనేది అవకాశం మనం ఇచ్చినట్టు అవుతాం అన్నమాట. ఈ నైన్టీన్ నైన్టీ ఫోర్ లో గవర్నమెంట్ కూడా ఒక యాక్ట్ అని తీసుకొచ్చింది దీనికి, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ అని, తోట అనేసి ట్రాన్స్ప్లా ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చింది. దా దాని ప్రకారమే మనము తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఏదైనా కానీ ఆర్గాన్ డొనేషన్ అనేది ఓన్లీ బ్రతికున్నప్పుడే చేస్తారు. బట్ ఈ కన్ను అనేది మాత్రము ఓన్లీ ఆఫ్టర్ డెత్ మాత్రమే చేస్తారు అనమాట. మిగిలిన ఆర్గాన్స్ అనేటివి ఏదైనా కానీ, కిడ్నీ కానీ ఇంకేదైనా కానీ లివర్ కానీ ఇట్లాంటివన్నీ బ్రతికున్న వాళ్ళ నుంచి మనము ఆర్గన్ డొనేషన్ తీసుకుంటాము. బట్ ఈ కన్ను అనేది మాత్రము, ఐ డొనేషన్ అనేది మాత్రము ఆఫ్టర్ డెత్ మాత్రమే మనం తీసుకుంటుంటాం అన్నమాట. సో కాబట్టి ఇది ఒకటి, మనము వాళ్ళు బ్రతికుండరు కాబట్టి తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కన్సెంట్ అనేది ఇంపార్టెంట్. అది అది ఇంపార్టెంట్ మనకు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కన్సెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇవన్నీ గుర్తు పెట్టుకొని మీరు ఫీల్డ్ లో వెళ్ళినప్పుడు ఎడ్యుకేట్ చేసి వాళ్ళ కార్నియాస్ I cornea blindness ని తగ్గించడానికి ఇది మెయిన్ గా ఉపయోగపడుతుంది. ఈ కార్నియా బ్లైండ్నెస్ ఎందుకు వస్తుంది మామూలుగా, ఇవి కూడా మనము తెలుసుకోవాలి. ఈ కార్నియా బ్లైండ్నెస్ అనేది మెయిన్ వైటమిన్ డెఫిషియన్సీ, ఇంజురీస్, లేదంటే డిస్ట్రోఫీస్ అంటే ఒక జన్యుపరమైన జబ్బుల వలనను, ఇంజురీస్, ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటి వాటి వలనంతా మనకు కార్నియా బ్లైండ్నెస్ అనేది వస్తుంది. ఇది స్టార్టింగ్ లో అయితే మెడిసిన్స్ వీటితో మనం క్యూర్ చేసుకోవచ్చు. బట్ ఒక్కసారి ఫుల్ ఫ్లెడ్జ్ గా కార్నియా బ్లైండ్ అయిందంటే లోపల నర్వ్స్ అన్ని బాగా ఉంటే అప్పుడు మనం ఈ కార్నియా పొరను ట్రాన్స్ప్లాంట్ చేయడం వలన మనం ఈ బ్లైండ్నెస్ ని శాశ్వతంగా తొలగించవచ్చు. ఒక లోపల అవన్నీ ముందు టెస్ట్లు చేసుకొని ఈ I I bank వాళ్ళు అవన్నీ టెస్ట్లు చేసుకొని ఆ తర్వాత డోనర్ ని సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. ఈ డోనర్ అనే వాళ్ళు కూడా రిసీవ్ అంటే తీసుకునే వాళ్ళు, రెసిపియంట్ అంటే మనం ట్రాన్స్ప్లాంట్ చేసే వాళ్ళు కూడా లైన్ లిస్ట్ లో ఉంటారు, రెడీగా ఉంటారు. ఈ I banks దగ్గర వాళ్ళ లిస్ట్ అంతా రెడీగా ఉంటుంది. ఈ డోనర్ అనేది వచ్చిన వెంటనే వాళ్ళు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడము, వాళ్ళని పిలిపించుకోవడము, ఈ ప్రాసెస్ అంతా కూడా విత్ ఇన్ అవర్స్ లో జరిగిపోవాలి. ఇక్కడ నుంచి మనము మెకాంకి మీడియా అనే దాంట్లో ఆ ఇంతకుముందు పూర్వకాలం అయితే మొత్తం I eyeball తీసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలం వచ్చేసి లేటెస్ట్ టెక్నాలజీలు అన్ని వచ్చేసినాయి కాబట్టి ఓన్లీ కార్నియల్ బటన్ అంటే మనం నల్లగుడ్డు అనే మాట్లాడతాం కదా జనరల్ గా, అది నల్లగుడ్డు కాదు, ఓన్లీ అది ట్రాన్స్పరెంట్ పొర. సో ఆ పొర మాత్రమే తీసుకుంటారు అనమాట. ఒక two three millimetres white portion ని తీసుకొని ఆ బటన్ టైప్ లో నల్లగుడ్డు పొరను మాత్రమే తీసుకుంటారు ఇప్పుడు ఈ కాలం. సో దీనివల్ల డిస్ఫిగర్మెంట్ కూడా, ఫేస్ డిస్ఫిగర్మెంట్, చనిపోయినాక ఫేస్ డిస్ఫిగర్మెంట్ వస్తుంది, ఆకారం ఇదైపోతుంది అనే ఫీలింగ్ కూడా లేదు. తర్వాత దా ఆ మాత్రం కూడా డిస్ఫిగర్మెంట్ లేకుండా ఒక ప్లాస్టిక్ ప్రోస్థెసిస్ ని పెట్టేస్తారు అనమాట. సో ఆ తర్వాత మీకు I contour అనేది అంటే ఆకారం అనేది కూడా నార్మల్ గా వచ్చేస్తుంది.
ఆ తేడా అంటూ లొత్తపడ్డం కానీ అట్లా ఏం లేదు. పూర్వకాలం అన్న మొత్తం టోటల్ ఐబాల్ తీసినప్పుడు ఇది ఉండేది, ఇప్పుడు అది కూడా ఉండదు అనమాట. ఇవన్నీ మనం ప్రజల్లో కొంతమందికి ఉంటుంది, ఏదో ఐ లొత్తబడిపోతుంది, ఫ్యూచర్ లో మళ్ళా పునర్జన్మ అంటూ ఉండదు, ఇట్లాంటి కొన్ని మూఢనమ్మకాలు ఇలాంటివన్నీ కూడా మన ప్రజల్లో అనేది ఉంటాయి. అవన్నీ కూడా తొలగించడం అనేది మన మెడికల్ డిపార్ట్మెంట్ గా మన బాధ్యత అన్నమాట. అది ఇంకా ఎవరు వాళ్ళు మనం ఇన్ఫార్మ్ చేసి I bank కానీ eye donor eye eye donating centre కానీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చే లోపల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలేమి పెరిఫరీలో మన డెత్ అయిన పర్సన్ దగ్గర. ఒకటి ఇమ్మీడియట్ గా ఫ్యాన్ ఆఫ్ చేసేయాలి వీలైనంత ఎయిర్ ఇది కాకుండా. రెండోది ఆ కన్ను మూసి దాని మీద తడిపిన కాటన్ కానీ క్లాత్ కానీ ఆ మూసిన కన్ను మీద పెట్టాలి, అది డ్రై అయిపోకుండా. లేదు ఏదైనా కూలర్ కానీ, ఇప్పుడు ఈ కాలం చాలా మటుకు ఫ్రీజర్ బాక్సులు వచ్చాయి, సో ఆ బాక్స్ లో ఉంటే ప్రాబ్లం ఏం లేదు. అలా ఈ మినిమం తల కింద ఒక దిండు పెట్టి కొద్దిగా తలని రైజ్ చేసి పెట్టాలి. ఈ మినిమం ప్రికాషన్స్ తీసుకొని అక్కడ మనము పెడితే ఆ తర్వాత వీలైనంత వరకు ఆ కార్నియా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఈ దీంతో పాటు కార్నియా బటన్ తో పాటు ఒక ట్వంటీ ఎంఎల్ బ్లడ్ కూడా శాంపుల్ గా తీసుకుంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ టిష్యూ మ్యాచింగ్ కోసము. మనము తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే నెక్స్ట్ పర్సన్ టిష్యూకు ఈ బ్లడ్ మ్యాచింగ్ కూడా కావాలి కదా, కాబట్టి అది కూడా వాళ్ళు తీసుకుంటారు. ఇవన్నీ మెకాంకి మీడియం అనే దీంట్లో మనం పెట్టి ఐస్ బాక్స్ లో మీకు అందరికీ తెలుసు, మీరు ఇమ్యునైజేషన్ అన్ని బాక్స్ తీసుకెళ్తుంటారు. ఆ టైపు ఐస్ బాక్స్ లో ఇది సీల్ చేసి మనము I bank కి పంపిస్తారు అనమాట. ఇవి ఇక్కడ దగ్గర దగ్గర ఉండేటివన్నీ I collection centres. ఆ తర్వాత I bank అనే చోట ఈ సర్జన్స్ చేసేవి ఆడ టిష్యూ ప్రాసెసింగ్ ఇవన్నీ జరుగుతాయి, ఎవరికి మనం ఇది పెట్టచ్చు ఇవన్నీ అక్కడ ఇది టెస్ట్లు ఉంటాయి. తర్వాత సర్జన్ I bank దగ్గరలోనే సర్జన్ ఉంటారు. సో ఆ మనం ఈ కార్నియా స్పెషలిస్ట్ ఉండే సెంటర్ కు, ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే సెంటర్ కు దాన్ని మనం పంపిస్తారు అనమాట. అక్కడ ఇమ్మీడియట్ గా ఇవన్నీ విత్ ఇన్ గంటల్లోనే, విత్ ఇన్ అవర్స్ లోనే ఈ మొత్తం ప్రాసెస్ ఇక్కడ తీయడం నుంచి అక్కడ సర్జరీ జరిగే వరకు విత్ ఇన్ అవర్స్ లోనే జరిగిపోతాయి అన్నమాట. ఆ విధంగా జరిగితేనే అది మనకు రెసిపియంట్ అనేది యూజ్ ఉంటుంది. ఈ రెండు కూడా మనకు డిస్క్లోజ్ చేయరు, డొనేషన్ ఎవరెవరు చేశారు అనేది, రెసిపియంట్ ఎవరికి అమర్చారు అనేది కూడా మామూలుగా సీక్రెట్ గానే ఉంటది. ఇంకోటి ఎక్కడా కూడా ఇది మనీ కానీ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ కూడా ఇది ఉండవు. ఇవన్నీ టోటల్ గా ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్టే జరుగుతుంటాయి అన్నమాట. ఇక్కడ మన కడప జిల్లాలో కడపలో ఉంది ఎల్వి ప్రసాద్ దీంట్లో I bank. Next పులివెందులలో ఒకటి I collecting centre ఉంది. Eye bank different, eye collecting centre different. So eye bank అనేది రీసెంట్ గా ఎల్వి ప్రసాద్ వాళ్ళు లాస్ట్ మంత్ స్టార్ట్ చేశారు. మీ పులివెందులలో I collecting centre అనేది ఉంది.
సర్వేంద్రియాణం.